డీజిల్ బైక్స్ ఎందుకు తయారు చేయరో మీకు తెలుసా? మనం రోజు వాడే బైక్ పెట్రోల్తోనే నడుస్తుంది. పెట్రోల్ ధరతో పోలిస్తే డీజిల్ ధర తక్కువగా ఉంటుంది. అయితే బైక్ డీజిల్తో నడిస్తే ఎక్కువ డబ్బు ఆదా అవుతుందని మనలో చాలామంది ఆలోచించే ఉంటారు. అయితే డీజిల్ బైక్ తయారు చేయకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. పెట్రోల్ ఇంజన్ డీజిల్ ఇంజన్ కన్నా భిన్నంగా పనిచేస్తాయి. డీజిల్ ఇంజన్లు ఖరీదైనవి. అంతేకాకుండా డీజిల్ ఇంజన్లో వైబ్రేషన్, శబ్దం ఎక్కువ. కాబట్టి బైక్ వంటి చిన్న వాహనాలు దీన్ని హ్యాండిల్ చేయలేవు. డీజిల్కు పెద్ద ఇంజన్ అవసరం. ఇది బైక్కు సెట్ అవ్వదు. అంతేకాకుండా దీనిలో ఎక్కువ గాలిని పంపడానికి ఖరీదైన టర్బో చార్జర్ లేదా సూపర్ చార్జర్స్ అవసరం. ఈ కారణాల వల్లే డీజిల్ ఇంజన్లు బైక్కు సెట్ అవ్వవు. మీరు ఎప్పుడన్నా గమనించారా? వాచెస్ యొక్క అడ్వర్టైజ్మెంట్ మరియు ఫొటోస్ లోగోస్ దాదాపు అన్నింటిలో పది గంటల పది నిమిషాలు చూపిస్తుంది. ఎందుకో తెలుసా? దీనికి రకరకాల కారణాలుంటాయి. వాచెస్ తయారు చేసే లోగో పైన లేదా కింది భాగంలో ఉంటుంది. కాబట్టి లోగో క్లియర్గా కనిపించడం కోసం అలా పెడతారు. అలాగే పది గంటల పది నిమిషాలకి వాచ్ స్మైల్ ఫేస్తో కనిపిస్తుంది. మీకు తెలుసా? మిమ్మల్ని ఎప్పుడైనా దొంగలు బలవంతంగా ఏటీఎం నుండి మనీ తీయమంటే మీరు గొడవ పడకుండా ప్రశాంతంగా ఏం చేస్తారంటే మీ ఏటీఎం పిన్ను రివర్స్లో ఎంటర్ చేయండి. ఉదాహరణకు మీ A T M PIN one two three four అనుకోండి. మీరు ఫోర్ త్రీ టూ వన్ అని ఎంటర్ చేస్తే అప్పుడు మనీ ఏటీఎం మెషిన్ స్లాట్ మధ్యలో ఆగిపోతుంది. వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు అలర్ట్ వెళ్తుంది. ప్రతి ఏటీఎం మిషన్లో ఈ సదుపాయం ఉంటుంది.